సార్, బీరకాయ దీంట్లో ఉండే ఔషధ గుణాలు ఏ విధంగా మన బాడీకి ఉపయోగపడతాయి అంటారు?
ఇప్పుడు భారతదేశంలో మనం డయాబెటిక్ క్యాపిటల్గా తయారయ్యాం. ఎందుకంటే మన జీవన విధానం బాగాలేదు కాబట్టి. ఈ ఏదైతే డయాబెటిక్ అనే మహమ్మారి ఉందో దాన్ని తరిమి కొట్టడానికి అద్భుతమైనటువంటి ప్రత్యామ్నాయం మెడికల్ మెడిసినల్ వాల్యూస్లో తీసుకుంటే బీరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది blood cleanser, extraordinary blood cleanser. రక్తంలో ఉన్నటువంటి మలినాలని పూర్తిగా తొలగించే శక్తి కలిగి ఉంది. బాడీలో ఎక్కడ ఏ ఇన్ఫెక్షన్స్ వచ్చినా మన బ్లడ్ చెడిపోవడం వల్ల వస్తుంది.
అవును.
మనం ఇమీడియట్గా ఏం చేస్తామంటే యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ఇస్తారు, లేదా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు ఇస్తారు.
టాబ్లెట్స్.
ఆ యాంటీబయాటిక్ ఏదైతే వ్యాధి నిరోధక శక్తి ఉందో అది పుష్కలంగా బీరకాయలో ఉంది. దాన్ని రిడ్జ్ గార్డు అంటారు. గణుపులు గణుపుల రిడ్జ్లా ఉంటుంది. అది అద్భుతమైనటువంటి పీచుని కలిగి ఉంటుంది. అలాగే దాంట్లో ఉండేటువంటి అంటే మనకు కావాల్సినవన్నీ ఉంటాయి అందులో. ఫైబర్ ఉంటుంది, పీచు ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, పోషకాలు పోషక విలువలు అత్యధికంగా ఉంటాయి. కనపడని రోగాలని కూడా వెతికి పట్టి తీసేటువంటి శక్తి బీరకాయకు ఉంది. కనపడని అంటే దానికి నేను ఆస్ట్రాలజీలో ఎయిత్ ప్లేస్ ఇస్తాం. వృశ్చిక రాశి. వృశ్చికం అనగానే మనకి క్యాన్సర్, సారీ వృశ్చికం అనగానే మనకి తేలు కనిపిస్తుంది. అంటే అది ఎయిత్ హౌస్ అనగానే డార్క్నెస్, చీకటి రోగాలు, కనపడని రోగాలు. అండ్ ఇప్పుడు చూడండి ఆటో ఇమ్యూన్ డిజార్డర్, మన మయోసైటిస్, అమ్మాయి సమంత మయోసైటిస్, చాలా రకాల ఆటో, ఇవన్నీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్లకి అద్భుతంగా అంటే ఒక కాంబినేషన్ వాళ్ళ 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 పరిస్థితులను బట్టి కాంబినేషన్స్ మారుతుంటాయి. పన్నెండు రకాల కూరగాయల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అనుసంధానం చేస్తూ మనం ఇది చేస్తాం. బ్లడ్ క్యాన్సర్, బ్లడ్ ప్యూరిఫికేషన్కి అద్భుతంగా బీరకాయ పనిచేస్తుంది.
బీరకాయ బాగా. ఓకే.
ఇది మనకి లింఫాటిక్ సిస్టమ్ మీద ప్రభావాన్ని ఎక్కువ చూపిస్తుంది. మనకి గడ్డలు వస్తాయి, లింఫ్ నోడ్స్ అని, అక్కడక్కడ కొవ్వు గడ్డలు పేరుకుంటాయి, దానికి అద్భుతంగా పనిచేస్తుంది బీరకాయ.
అవునవును. ఓకే.